విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నేషనల్ మెడికల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పివిఎస్ విజయభాస్కర్ మీడియాతో మాట్లాడుతూ, National Commission for Indian System of Medicine రెండు వేల ఇరవై చట్టంలో నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం ప్రస్తుతం ఉన్న ఆ- ఆంధ్ర బోర్డ్ ఫర్ ఆయుర్వేదిక్ స్థానంలో ఆంధ్రప్రదేశ్ State Medical Council for Indian System of Medicine ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండియన్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ కి స్టేట్ మెడికల్ కౌన్సిల్ ఏర్పాటు చేసి, విధి విధానాలు తయారు చేసి ఆయుష్ డిపార్ట్మెంట్ కమిషనర్గా ప్రభుత్వానికి పంపారు. అలాగే ఆయుష్ వైద్యులకు సంబంధించి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ఏర్పాటు చేయటకు ప్రతిపాదనలు ప్రభుత్వాలు పరిశీలనలో ఉన్నాయని, ఈ రెండు విషయాలపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరారు. ఈ సందర్భంగా నేషనల్ మెడికల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ వేముల భానుప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విలేజ్ క్లినిక్లలో నేషనల్ హెల్త్ మిషన్ భారత ప్రభుత్వం నోటిఫికేషన్ ప్రకారం ఆయుర్వేద వైద్యులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు.
Bhaskar, President, National Medical Association, Andhra Pradesh. Is Mister Doctor V. Bhanuprakash, General Secretary, Doctor B V Ramana, Treasurer. Raju, President, N M A Krishna Jilla Unit, Doctor Muralidhar, N M A A P Vice President. అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ నేషనల్ మెడికల్ అసోసియేషన్AP తరఫున ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేషనల్ మెడికల్ అసోసియేషన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ayurvedic graduates, post graduates welfare కోసం ఏర్పాటు చేసిన సంస్థ. ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాక జిల్లా వ్యాప్తంగా కూడా బ్రాంచ్లు కలిగి ఉంది. దీంట్లో మరి బిఏఎంఎస్ గ్రాడ్యుయేట్స్, అలాగే ఎండిఎంఎస్ పూర్తి చేసిన పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా దీంట్లో సభ్యులుగా ఉన్నారు. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా సరే ఎనీ మెడికల్ గ్రాడ్యుయేట్ మరి కంప్లీట్ అయి బయటకు వచ్చిన తర్వాత చట్టబద్ధంగా ప్రాక్టీస్ చేయాలంటే ఒక రిజిస్ట్రేషన్ అనేది అవసరం గవర్నమెంట్ తరఫున. ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మాకు ఆంధ్ర బోర్డు ఫర్ ఆయుర్వేద దాంట్లో ఇన్నాళ్ళు జరుగుతూ ఉంది గత నలభై యాభై సంవత్సరాల నుంచి. దాని స్థానంలో ఇప్పుడు మన National Commission for Indian System of Medicine అంటే N C I M two thousand twenty two twenty act ప్రకారం మరి ఎవరైతే ayurvedic graduates, institutionally qualified ayurvedic doctors ఉన్నారో, ఆయుర్వేదిక్ గ్రాడ్యుయేట్స్ కి చట్టబద్ధత కల్పించాలి. అంటే అక్కడ మనకు రిజిస్ట్రేషన్ కోసం చట్టబద్ధత కల్పించడానికి దాని స్థానంలో ఆంధ్ర బోర్డ్ ఆఫ్ ఆయుర్వేద స్థానంలో A P State Medical Council for Indian System of Medicine అనే దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేయమని స్టేట్ గవర్నమెంట్ అడిగింది. దానిలో భాగంగానే మన స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి మన స్టేట్ లో యాక్సెప్ట్ చేసింది. సీఎం గారు దాన్ని యాక్సెప్ట్ చేశారు. దాని సందర్భంగా అది ప్రాసెస్ లో ఉంది. ఆ ఆ కమిటీ అనేది ఏర్పడటానికి ఈ సందర్భంగా మరి దీన్ని మన స్టేట్ లో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మరి రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేషనల్ మెడికల్ అసోసియేషన్ తరఫున మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ సందర్భంగా ఆయుష్ కమిషనర్ మరి రాజేంద్ర కుమార్ గారు కూడా దీని మీద ఇనిషియేట్ చేసుకుని ఈ ఫైల్ ని కమిషనరేట్ నుంచి మనకి గవర్నమెంట్ కి అప్రూవల్ పంపించడం, అలా సీఎం గారు దాన్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత అది ఫైల్ ప్రాసెస్ జరుగుతుంది. అది తర్వాత మనకి ఈ ఫైల్ మరి నెక్స్ట్ మంత్ జరిగే కేబినెట్ మీటింగ్ లో మరి ప్రభుత్వ ఆమోదం పొందితే కనుక దానికి చట్టబద్ధత లభిస్తుంది. దీనికోసం కృషి చేసిన మన ఆయుష్ కమిషనర్ రాజేంద్ర కుమార్ గారికి కూడా నేషనల్ మెడికల్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అది ఆంధ్ర బోర్డ్ ఆఫ్ ఆయుర్వేదాలో మాకు చట్టబద్ధత కల్పిస్తే కనుక అది అథెంటికల్ గా మనం అందరం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అలాగే రెండో స్టెప్ ఏంటంటే హాస్పిటల్ ప్రారంభించుకోవడానికి రిజిస్ట్రేషన్ అనేది కావాలి. హాస్పిటల్ రిజిస్ట్రేషన్ అనేది ఇప్పటి వరకు కూడా ఆయుర్వేదిక్ గ్రాడ్యుయేట్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ మనకి ప్రాక్టీస్ చేయడానికి సపరేట్ రిజిస్ట్రేషన్ అనేది లేదు. ఆంధ్ర బోర్డ్ ఆఫ్ ఆయుర్వేద రిజిస్ట్రేషన్ నెంబర్తోనే మేము ప్రాక్టీస్ చేస్తున్నాం. అలోపతి డాక్టర్స్ కి ఒక నేషనల్ స్టేట్ మెడికల్ కౌన్సిల్ లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి హాస్పిటల్స్ ప్రాక్టీస్ చేయడానికి. అలాగే మళ్ళీ హాస్పిటల్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. మరి డిఎంఎన్హెచ్ పరిధిలో ఉంటుంది అది రిజిస్ట్రేషన్స్. వాళ్ళు డిఎంఎన్హెచ్ పరిధికి అప్లై చేసుకుని వాళ్ళు హాస్పిటల్ ఉన్న నామ్స్ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసుకుంటే కనుక వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి హాస్పిటల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటేనే ఇన్సూరెన్స్లు కానీ రియంబర్స్మెంట్స్ కానీ తర్వాత ఆరోగ్యశ్రీకి కానీ ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే మాకు రిజిస్ట్రేషన్ లేకపోవడం వల్ల రియంబర్స్మెంట్స్ కానీ ఆరోగ్యశ్రీ ఫెసిలిటీస్ కానీ ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కానీ మాకు లేకుండా పోతున్నాయి. అందుకని ఇప్పుడు దీన్ని క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేది మరి సెంట్రల్ గవర్నమెంట్ సూచనల మేరకు మాకు కూడా ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరటం జరిగింది. దానికి ఒక గైడ్ లైన్స్ రూపొందించడం జరిగింది. ఆ ఫైల్ కూడా కమిషనర్ గారు పరిశీలించి దానికి అమెండ్మెంట్స్ చేసిన తర్వాత దాన్ని కూడా స్టేట్ గవర్నమెంట్ పంపడం జరిగింది. అది కూడా మరి ప్రాసెస్ లో ఉంది. దాన్ని కూడా నెక్స్ట్ మంత్ జరిగే కేబినెట్ మీటింగ్ ఆమోదం పొందితే కనుక దాన్ని కూడా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కూడా చట్టబద్ధత వస్తే కనుక ప్రతి హాస్పిటల్ ఆయుర్వేదిక్ గ్రాడ్యుయేట్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ హాస్పిటల్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. దానివల్ల అందరికీ ఉపయోగం జరుగుతుంది. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి కానీ రియంబర్స్మెంట్స్ కానీ ఆరోగ్యశ్రీ అనుమతులు తెచ్చుకోవడానికి కూడా ఉపయోగకరంగా ఉంది. కాబట్టి ఈ రెండు ఫైల్స్ ని మూవ్ చేసినందుకు మరి అలాగే యాక్సెప్ట్ చేసి మాకు సపోర్ట్ చేసినందుకు మా రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే నెక్స్ట్ మంత్ జరిగే కేబినెట్ మీటింగ్ లో ఏంటంటే ఎంప్లాయ్మెంట్
గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చాలా మంది
బయటకు వచ్చి ఖాళీగా ఉన్నారు. వాళ్ళెవరికి సరైన ఎంప్లాయ్మెంట్ లేదు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలోనే లాస్ట్ రిక్రూట్మెంట్ జరిగినాయి ఈ గవర్నమెంట్ పోస్టులు పడి.
తర్వాత ఇంతవరకు గవర్నమెంట్ పోస్టులు అనేవి లేవు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక డెబ్బై రెండు పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు.
అయితే కాంట్రాక్ట్ బేసిస్
వాళ్ళు దాన్ని కోర్టులో వేయడం వల్ల ఆగిపోవడం జరిగింది. సో అప్పటి నుంచి ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అనేది లేదు. చాలామంది గ్రాడ్యుయేట్స్.
పోస్ట్ గ్రాడ్యుయేట్స్ జాబ్స్ లేక ఖాళీగా ఉన్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే గత రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి ఇప్పటివరకు న్యూ ఎంప్లాయ్మెంట్ లేదు కాబట్టి దయచేసి న్యూ ఎంప్లాయ్మెంట్ కూడా కొన్ని పోస్టులు కూడా రిక్రూట్ చేయవలసిందిగా, అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో ఏ అయితే ఆగిపోయిన డెబ్బై రెండు పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులను కూడా మరి దయచేసి ఫిలప్ చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ మరొకసారి అందరి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. Thank you. Doctor secretary.
ఇంకా ఆయుర్వేద విషయంలో ఇప్పుడు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ కింద నేషనల్ హెల్త్ మిషన్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఇక్కడ విలేజ్ క్లినిక్స్ లో బిఎస్సి నర్సింగ్ వాళ్ళని ఏర్పాటు చేసుకోవడం అనేది స్టేట్ గవర్నమెంట్ జరుగుతూ ఉంది. ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి అది ప్రాసెస్ లో ఉంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ లో వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ లో M B B S, B A M S, B S C nursing home nursing ఉన్న ముగ్గురిని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేశారు. కనుక మేము ఈ సందర్భంగా మీ ద్వారా గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని విన్నపం విన్నపం చేసుకుంటున్నాము. విలేజ్ క్లినిక్స్ లో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ గా ఆయుర్వేదిక్ గ్రాడ్యుయేట్స్ కూడా అవకాశం ఇస్తే ఎంత నిరుద్యోగ సమస్య అనేది చాలా వరకు మాకు ఆయుర్వేదిక్ గ్రాడ్యుయేట్స్ కి తగ్గుతుంది. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో బిఏఎంఎస్ వాళ్ళు, అలాగే పంజాబ్, ఆ, పక్క రాష్ట్రాల్లో కూడా, దేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ యొక్క విలేజ్ క్లినిక్స్ లో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ గా ఆయుర్వేదిక్ గ్రాడ్యుయేట్స్ ని అపాయింట్మెంట్ చేసుకోవడం అనేది జరిగింది. సో అటువంటి ఆ, విధానము మన రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు ఆ, త- దయచూస్తే చాలా మందికి ఆయుర్వేద గ్రాడ్యుయేట్స్ కి ఈ నిరుద్యోగ సమస్య తగ్గుతుంది అనేది ఒక మా యొక్క విన్నపము అసోసియేషన్ ద్వారా. ఇక రెండో విషయము, రీఎంబర్స్మెంట్ ఎంపానల్మెంట్ గైడ్ లైన్స్ అనేది, అంటే ఒక హాస్పిటల్ కానీ ఒక ఐపీ ఒక ఫైవ్ బెడెడ్ లేదా టెన్ బెడెడ్ హాస్పిటల్ పెట్టుకొని ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఆయుష్ వాళ్ళకి, ఆయుర్వేదిక్ వాళ్ళకి రావాలంటే ఆయుష్ కమిషనర్ గారు ఒకటిన్నర సంవత్సరం క్రితమే రీఎంబర్స్మెంట్ ఎంపానల్మెంట్ గైడ్ లైన్స్ అనేది ప్రభుత్వానికి పంపించారు. అది ప్రస్తుతం వైఎస్సి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఆ, అక్కడ ఆ ఫైల్ పెండింగ్ లో ఉందండి. గౌరవ దానికి ఆ ట్రస్ట్ కి వైస్ చైర్మన్ గా ఉన్న ఆ, గౌరవనీయులు మంత్రివర్యులు, ఆ, ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన విడదల రజని గారు కొంచెం ప్రత్యేక దృష్టి సారించి ఆ రీఎంబర్స్మెంట్ ఎంపానల్మెంట్ గైడ్ లైన్స్ ఆయుష్ వాళ్ళకి ఏర్పాటు చేస్తే ప్రస్తుతం ఉన్న మన రాష్ట్రంలో ఉన్న ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ నడుపుతున్న వాళ్ళకి చాలా మందికి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే హెల్త్ స్కీమ్స్ కానీ ఇన్సూరెన్సెస్ కానీ ఇవన్నీ కూడా మాకు అవకాశం ఉంటుంది. అప్పుడు ఆయుర్వేదం చదువుకొని బయటకు వచ్చిన వాళ్ళు ధైర్యంగా ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ నడుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఆ, రాష్ట్ర పరిధిలో ఉంది కాబట్టి దీని మీద కూడా మన మినిస్టర్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు ప్రత్యేక దృష్టి సారించి మాకు ఈ అవకాశం కూడా కల్పించాలి. ఎందుకంటే ప్రస్తుతం ఆ, ప్రభుత్వం ఆయుర్వేదం మీద, ఆయుర్వేద వైద్యుల మీద ప్రత్యేక దృష్టి సారించి మాకు కావాల్సిన అనుకూలమైనటువంటి పాజిటివ్ స్టెప్స్ తీసుకుంటున్నారు. కాబట్టి ఇవి కూడా, ఈ రెండు కూడా మాకు చేస్తే బాగుంటుందని మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.